అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం, ఒక నిరుపేద తల్లి ఒక 30-40 ఏళ్ళుగా ఇక్కడ చిన్న ఇడ్లీ బండి పెట్టుకొని జీవనం సాగిస్తూ బతకలేక చావలేక జీవనాన్ని అలాగే కొనసాగిస్తుందండి. ఈ తల్లి బాధ చూడలేక నాకు చేతనైన సహాయం నేను చేశానండి. నాతో పాటు కూడా మీరు కూడా మీ చేతనైన సహాయం చేస్తారని, కనీసం ఒక్క 10 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఈ తల్లికి మనం సహాయం చేస్తే ఎంతో ఆర్థికంగా మనము సహాయం చేసిన వాళ్ళం అవుతామండి. చాలా ఇబ్బంది పడుతూ పిల్లలు కూడా చూడలేక ఈమెకీమె బ్రతుకుతూ జీవనం సాగిస్తుందండి. దయచేసి మనకు చేతనైన సహాయం చేద్దాం. కనీసం ఒక్క 10 రూపాయలు సహాయం చేసి ఈ తల్లిని ఆదుకుందామండి. స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా మీ చేతనైన సహాయం చేయండి.
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని.